చాలా క్లియర్గా కూకట్పల్లి నియోజకవర్గంలో 15 సార్లు గెలిచినటువంటి, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిస్థితి, 100 పడకల ఆసుపత్రి లేదు, ఇక్కడ పాఠశాలల దుస్థితి ఇట్లా ఉన్నది, పార్కింగ్ స్థలాల దగ్గర నుంచి, నాలాల దగ్గర నుంచి, చెరువుల దగ్గర నుంచి కబ్జాలకు గురైన దాంట్లో కూడా మీది, మీ కుటుంబానిది, మీ అనుమాయుల హస్తం ఉన్నది.
హ్మ్.
వీటన్నిటి ప్రజల ముందు ప్రజల్ని గమనిస్తున్నారు. ఇది ప్రజల్ని దోచుకోవడం అనేది సరైనది కాదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పినారు.
రైట్.
ఒకవేళ ఆయన ఆ ఆరోపణలని నిజం లేదనుకున్నప్పుడు ఆధారాలతో సహా నేను ఇది ఈ పని చేయలేదని చెప్పాలి. కానీ వ్యక్తిగత జీవితంలోకి వచ్చి మాట్లాడతానంటే చూస్తూ ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్.
వ్యక్తిగత జీవితంలోకి వచ్చి అంటే ఆడలేక మధ్యలో దరువు అన్నట్టు ఆయన నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే నిరూపించుకోండి, మీరు నిజాయితీ పరులు అయితే నిరూపించుకోండి.
ఆ! రైట్.
రెగ్యులర్గా ఉదయం నుంచి రాత్రి వరకు మీ దినచర్యనే మీ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు కదా, మీ దినచర్య ఎట్లా ఉంటుందో చాలా విచిత్రంగా ఉంటుంది ఆయన దినచర్య మొత్తం కూడా, అదంతా చెప్తున్నారు కదా.
హ్మ్. ఆ!
మీ కబ్జా భాగోతాలు వందల సంఖ్యలో బాధితులు వచ్చి ఫిర్యాదులు ఇప్పుడు మొదలుపెట్టినారు కదా. ఇప్పుడు నిన్నటిదాకా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, రెవెన్యూ ఆఫీసుల చుట్టూకి వెళ్ళారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు మా దగ్గరికి మొదలయ్యాయి దరఖాస్తులు.
హ్మ్.
ప్రజలకు స్పష్టంగా, నిజాయితీగా, జవాబుదారీగా ఉండాల్సినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఇట్లా ఆగడాల కొడిగడితే దీన్ని చూస్తూ ఊరుకోవడం అనేది ఈ రాష్ట్రంలో రాజకీయ శక్తిగా ఎదగాలని ముందుకు వెళ్తున్న సందర్భం లోపల ఒక ప్రజల సమూహంతో కదిలి వెళ్తున్న మాకు ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తాం, నిజాలు నిగ్గు తేలేదాకా ప్రయత్నం చేస్తాం, వీళ్ళ ఆటలను కట్టిస్తాం.
హ్మ్. రైట్.